అరే ట్యూషన్లో బాగా నేర్చుకున్నారా నేను అవునా నేను కూడా బాగా నేర్చుకున్నాడా మళ్ళా వెళ్దాం పారాంగ ఇంటికి వెళ్ళాం బాగా ఇది బాగుంది ఇది క్వశ్చన్ బాగా అయిపోయింది మేడం బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది సరే నాకు కూడా ఇంకా ఇక్కడ ఒక గురిజు ఉన్నాడు వెళ్దాం పదరా అన్నా నాకు భయం భయమేస్తున్నాను నువ్వే కాపాడాలన్నా అరే ఉన్నా కదరా నువ్వు ఎందుకు భయపడద్దు ఇక్కడ గురించి నాడు వెళ్దాం పదా గురుజీ డబ్బులు అడుగుతాడు నాకు అని లేవు నుంచి ఏం ఆలోచించద్దురా నేను చూసుకుంటా అంత ఇంటి వాళ్ళకి చేస్తే భయ భయపడతారని నాకని భయం నేను నేనున్నా కదరా ఎందుకు భయపడుతున్నా నేను సొల్యూషన్ చూసా గురుజీ కానీ అడుగుతా గురుజీ ఉన్నాడా ఉన్నాడు గురుజీకి చెప్పేసి వస్తా గురుజీ గురుజీ మీకోసం ఎవరు వచ్చినాడు భద్రకాళి ఓం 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 ఓంళీ ఓం నాకు తెలుసుపో వలం పిలు అలా అయ్యేదు గురుజీ వెళ్తున్నారు మీరు వెళ్ళాలంటా అరే గురుజీ ధ్యానంలో ఉన్నాడు అరిచద్దురా ఏమంది నేను నా ఫ్రెండ్ ట్యూషన్ నుంచి వస్తుంటే చేతబడి చేసిన నిమ్మకాయ అనుకుంటా గురువుజీ అది తొక్కినాడు దీనికి మీరు ఏదైనా పరిష్కారం ఏం సందేహపడకండి నేనున్నా కదా కొవ్వలేసి పరీక్షిస్తాను ఉండరా డింబక ఒక గవ్వనే కన్ను తెడిచిందంటే కీడు శంకిస్తుందిరా దీనికి పరిష్కారం ఏమన్నా ఉందేమో ఆలోచిస్తా మీరు నిశ్శబ్దంగా కూర్చోండి చిలకమ్మ పలకవే పలుకు అరే గురూజీ అన్ని దొంగ మంత్రాలు చదువుతున్నారా పూజలో ఏదో దోషం లోపిస్తుంది నిశ్శబ్దంగా కూర్చోండి నేను దీపం వెలిగిస్తున్నాను మీరు పూలు తీసుకొని ఆ దీపం ఆరిపోకోకుండా వేయాలి అది ఆరిపోయిందంటే ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు స్వామి మీరే కాపాడాలి స్వామి మమ్మల్ని దయచేసి మార్గం చూడండి స్వామి ఉండు నేను ఈరోజు మీకోటిస్తాను ఇది మంత్రం క్లియర్ పాల్కునేది వాల్ ఓ ఏం చేయాలి దీంతో తీసుకో నువ్వు కాన్న పెట్టుకో ఈ రోజుకి నీకు అది పరిష్కారం తర్వాత ఇంకా ఏమన్నా నేను ఆలోచిస్తా స్వామి ఇది ఏమో కలుతుంది నేను చూడది స్వామి కలుతుంది స్వామి ఇప్పుడు పరస్టం చెప్పండి గురువుజీతో ఈరోజు అది తీసుకుపోయి ఇంతతో ఆపేద్దాము వాడిని రోజు మనం పెట్టుకోమను నిద్రపోయేటప్పుడు కూడా తర్వాత కాలేజ్ తర్వాత ఆలోచిద్దాం థ్యాంక్ యూ గురుజీ Harus segera mengejar piranha kita, suruh Sirul, Ag, sss sss sss, it's Radee